ఆంధ్రప్రదేశ్లో 2024 ఎలక్షన్స్ ఫలితాలు వచ్చిన రోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అంత ఘోరంగా ఓడిపోతుందని కానీ, కేవలం 11 సీట్లు మాత్రమే వస్తాయని కానీ, ఒంటరిగా పోతే గెలవలేమని భయంతో కూటమిగా కట్టినటువంటి మూడు పార్టీలకు సంబంధించిన చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ వాళ్ళు కూడా ఊహించి ఉండరు. ఆ ఫలితాలు ముగిసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఆయన ఇచ్చినటువంటి సంక్షేమం గురించి చెప్తూ, వీళ్ళందరూ మనకు ఓట్లు వేసిండ్రా లేదా, ఆ ఓట్లన్నీ ఏమయ్యాయి, ఏం జరిగిందో తెలియదు అని ఏం చేయలేనటువంటి ఒక అచేతనంతో కూడినటువంటి మాటలు ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఒక జగన్మోహన్ రెడ్డి గారే కాదు, ఒక రకంగా చెప్పాలంటే భారతదేశం మొత్తం నివ్వెరపోయింది. అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై అవగాహన ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా. ఆ తర్వాత ఈవీఎంలపై అనేక అనుమానాలు వచ్చినాయి. పలు సందర్భాల్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అనేక అంశాలను కోట్ చేస్తూ, ఇదో ఈ అంశాల మీద మాకు అనుమానం ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ మా అనుమానాలను నివృత్తి చేయాలని అనేక సార్లు మాట్లాడడం జరిగింది. చివరకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా విజయనగరం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బెల్లాన చంద్రశేఖరు ఇద్దరు కూడా ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేయడం, వాళ్ళు పట్టించుకోకపోతే చివరకు కోర్టు డైరెక్షన్ ద్వారా వాళ్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ వీళ్ళు కోరుకున్నది ఒకటైతే ఆ ఎలక్షన్ కమిషన్ ఇంకొక విధానాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి అక్కడ పరిష్కారం ఎక్కడ లభించినట్టు మనకు కనపడలేదు. ఆ తర్వాత బాలినేని గారు పోయి పవన్ గారితో కలవడం ఇదంతా జరిగిపోయింది. ఆ తర్వాత ఎవరే కానీ మాట్లాడలేదు. అయినప్పటికీ ఒక అధికారికంగా ఎక్కడే కానీ ఈ విధంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగుతున్నాయని కానీ, ఈవీఎంలలో ఏదో జరుగుతుంది అనేటువంటి అంశాన్ని అధికారికంగా ఎక్కడే కానీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తావించలేదు. ఈరోజు పార్లమెంటులోని లోక సభలో YSR Congress party MP మిధున్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం చర్చిస్తున్నటువంటి సర్ అంశంపై చర్చలో పాల్గొని అనేక అంశాలను ఆయన మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అంశాలను కోట్ చేస్తూ 2024 ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ అయిపోయిన తర్వాత సాయంత్రం 6 గంటల తర్వాత 15% ఓట్లు పెరిగినాయి. అంటే దాదాపు 50 లక్షల ఓట్లు అదనంగా చేరినాయి. ఇది ఎలా సాధ్యమైందని మేము ఎన్నికల కమిషన్ అడిగినా ఎక్కడే కానీ సమాధానం లేదు. ఆ తర్వాత హిందూపురం పార్లమెంటు పరిధిలో ఎంపీ అభ్యర్థికి 480 ఓట్లు ఒక బూత్లో వచ్చే ఎమ్మెల్యే అభ్యర్థికి కేవలం ఒక ఓటు మాత్రమే వచ్చింది. ఇది ఎలా సాధ్యమైందని మేము ఎన్నికల కమిషన్ ప్రశ్నించినాం. కానీ అక్కడ కూడా మాకు సమాధానం లేదు. అదేవిధంగా విజయనగరం పార్లమెంటుకు సంబంధించి పోలింగ్ ముగిసిన తర్వాత ఆ ఈవీఎంల యొక్క ఛార్జింగు 60% ఉంటే కౌంటింగ్ రోజు 99% ఛార్జింగ్ ఉన్నది. ఇది ఎలా సాధ్యం? ఈ అంశాలపైన మేము ఎన్నికల కమిషన్ను అనేకసార్లు మాట్లాడిన, అనేకసార్లు మేము చెప్పినా కూడా మా ఆదేశాలను, మా మాటలను వాళ్ళు ఎక్కడే కానీ లెక్కలేకి తీసుకోలేదు. కొన్ని సందర్భాల్లో ఎన్నికల కమిషనే మేము ఏమి చేయలేము అయిపోయిన తర్వాత అనేటువంటి మాట కూడా అన్నారని మిధున్ రెడ్డి గారు లోక్సభలో ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా మిధున్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ SIR special intensive revision అంటే ఓట్ల సవరణకు సంబంధించిన అంశం మీద మాకేం అభ్యంతరం లేదు, కానీ భవిష్యత్తులో ఎన్నికలు అనేటివి జరిగినప్పుడు ఖచ్చితంగా ఈవీఎంలు కాకుండా బ్యాలెట్ పేపర్ విధానంలో వెళ్ళాలి. ఆ విధానంలో వెళ్ళినప్పుడు ఎవరికి ఎటువంటి అనుమానాలు ఉండవు, ఎవరు గెలిచినా ఎవరు ఓడినా. ప్రపంచంలో బాగా అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో కూడా బ్యాలెట్ విధానంలోనే పోతున్నారు. అలాంటప్పుడు మనం ఎందుకు ఆ విధానాన్ని అనుసరించకూడదు? మా పార్టీ తరఫున మేము ఖచ్చితంగా బ్యాలెట్ పేపర్ విధానం ద్వారానే ఎన్నికలు జరగాలి అని కోరుకుంటున్నామని మిధున్ రెడ్డి గారు వివరించడం జరిగింది. సరే, ఇదంతా బాగానే ఉంది. అయితే ఇక్కడ ఈ మిధున్ రెడ్డి గారు ప్రస్తావించిన అంశాలు కొత్తవేం కాదు. కాకపోతే ఒక భారతదేశంలో అత్యున్నతమైన ఒక వేదిక ద్వారా అధికారికంగా ఒక పార్టీ తరఫున ఉన్నటువంటి ఇబ్బందులను, జరిగినటువంటి నష్టాన్ని చెప్పడం జరిగింది. అయినా ఎన్నికల కమిషను మిధున్ రెడ్డి ప్రస్తావించిన అంశాలను పరిగణలోకి తీసుకుంటుందని కానీ, లేదు రేపు ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు జరుగుతాయని కానీ మనకెవరికి నమ్మకం లేదు. ఖచ్చితంగా జరగదు. ఎందుకంటే అయిపోయింది. ఎన్నికల కమిషన్ అనేది భారతదేశంలో ఒక కీలుబొమ్మ లాంటిది. సరే, మిగతా ప్రాసెస్ అంతా ఎట్లా జరిగినా కనీసం ఎన్నికల సంఘానికి సంబంధించి దాంట్లో ఉండేటువంటి సభ్యులను ఎన్నుకునేటువంటి పద్ధతి మార్చిన రోజే అయిపోయింది. ఇంతకుముందు ఎన్నికల సంఘంలో సభ్యులను ఎన్నుకునేటువంటి దాంట్లో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉన్నారు సభ్యులుగా. కానీ ఆ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని తీసేసిండ్రు. ప్రధానమంత్రి, లోక్సభ నేత, లోక్సభ ప్రతిపక్ష నేత, ఒక కేంద్ర మంత్రి, ఇద్దరు వాళ్ళే కాబట్టి వాళ్ళు ఏం చెప్తే అది జరిగిపోద్ది. సరే, ఇదంతా అందరికీ తెలిసిన విషయం అనుకోండి. అయితే ఇక్కడ మనం కూడా గమనించాల్సింది ఏంటంటే, ఇంత నష్టం జరిగిందని తెలిసిన భవిష్యత్తులో నష్టం జరగబోద్దని తెలిసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కొంచెం గట్టిగా పోరాడాలి, నిలబడాలి. ఎందుకంటే మనకు నష్టం జరుగుతుందంటే అటువైపు ఎవరన్నా కానీ అది బీజేపీ కాంగ్రెస్ అనేది ఆలోచించకూడదు. ఇంకా మిధున్ రెడ్డి గారు కొన్ని అంశాలు కూడా అక్కడ ప్రస్తావించడం జరిగింది. ఈవీఎంలో ట్యాంపరింగ్ చేయొచ్చని ప్రపంచంలోనే సాంకేతికంగా నిపుణుడైనటువంటి ఎలన్ మస్క్ కూడా ఈ యొక్క అంశాన్ని వెల్లడించడం జరిగింది అనేటువంటి చెప్పిండ్రు. సరే, ఎలన్ మస్క్ ఇంతకుముందు చెప్పిండ్రు, చాలామంది కొన్ని దేశాల్లో పార్లమెంటులోనే అది నిరూపించిండ్రు. అవన్నీ కూడా అవసరం లేదు, చిన్న ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. మన మొబైల్ ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నారంటే ఏదైనా చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది మిషనే, అది మిషనే. సరే, ఇవన్నీ మనం ఏదో మాట్లాడుతున్న వీడియో చేస్తానో ఎవరో వచ్చి మార్చరే మార్చరు. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క వాళ్ళ ఆకాంక్షలకు వాళ్ళ యొక్క ఆశయాలకు అనుగుణంగా ఎన్నికలు జరిగితేనే ప్రజాస్వామ్యం నిలబడుతుంది, గెలుస్తుంది. అంతేగాని ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటే దానివల్ల ప్రజాస్వామ్యానికి ఒరిగేటువంటిది ఏమీ లేదు. సరే చూడండి, ఇప్పుడు దాదాపు 2004 నుంచి అన్ని స్థాయిల్లో ఈవీఎంలు ఉపయోగిస్తున్నారు. చాలా దేశాల్లో అనుమానాలు, చాలా రాష్ట్రాల్లో అనుమానాలు ఉన్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అలాంటి అనుమానం వ్యక్తం చేస్తుంది. అంటే ఎన్డీఏ కూటమి కాకుండా మిగతా పక్షాలన్నీ కూడా అలాంటి అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఈ ఒక్క వారి పోండి బ్యాలెట్ విధానం ద్వారా మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది? ప్రత్యేకంగా పోటీ చేస్తున్నటువంటి అన్ని పార్టీలకు లేనటువంటి ఇబ్బంది కేవలం బీజేపీకి ఎందుకు ఇబ్బంది వస్తుంది? ఇది కూడా ఆలోచించాలి. సరే, ఇంకా సమాజమే దీనికి ఏదో ఒక రోజు కరెక్ట్ అయినటువంటి సమాధానం చెప్పుద్ది అనేటువంటి ఒక చిన్న ఆశతో మనం ఉండాలి తప్పక ఈ మోడీ గారు ఈ బీజేపీను ఎన్నికల కమిషన్ మారుతుందని మనకు ఎక్కడే కానీ ఆవగింజంత నమ్మకం కూడా లేదు. చూద్దాం.